ఒక సాధారణ ఘన బహుపది అంటే ax cube plus bx square plus cx plus డిని తీసుకుందాం. ఆల్ఫా, బీటా మరియు గామాలు ఈ ఘన బహుపది యొక్క శూన్యాలని అనుకుందాము. ఏ, బి, సి మరియు డిలకు అలాగే ఆల్ఫా, బీటా, గామాలకు గల సంబంధాన్ని చూద్దాం. ఆల్ఫా, బీటా, గామాలు ఈ బహుపది యొక్క శూన్యాలు అని అనుకున్నాం కదా. కాబట్టి x minus alpha into x minus beta into x minus gamma is equal to x cube minus x square into alpha plus beta plus gamma plus x into alpha beta plus beta gamma plus alpha gamma minus alpha beta gamma వస్తుంది. దీనిని ఏతో గుణిద్దాం. అప్పుడు ax cube minus ax square into alpha plus beta plus gamma plus ax into alpha beta plus beta gamma plus gamma alpha minus a into alpha into beta into gamma వస్తుంది. దీన్ని ax cube plus bx square plus cx plus d తోటి పోల్చి చూద్దాము. అప్పుడు మనకి b is equal to minus a into alpha plus beta plus gamma వస్తుంది. అలాగే c is equal to a into alpha beta plus beta gamma plus alpha gamma వస్తుంది. అలాగే d is equal to minus a alpha beta gamma వస్తుంది. దీన్ని బట్టి alpha plus beta plus gamma విలువను కనుక్కోవచ్చు కదా. Alpha plus beta plus gamma is equal to minus b by a. Alpha beta plus beta gamma plus gamma alpha is equal to c by a. అలాగే alpha beta gamma is equal to minus d by a వస్తుంది. Alpha plus beta plus gamma is equal to minus b by a అంటే మైనస్ ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకము డివైడెడ్ బై ఎక్స్ క్యూబ్ యొక్క గుణకము. అలాగే alpha beta plus beta gamma plus alpha gamma is equal to c by a అంటే ఎక్స్ యొక్క గుణకము డివైడెడ్ బై ఎక్స్ క్యూబ్ యొక్క గుణకము. అలాగే alpha beta gamma is equal to minus స్థిర పదము డివైడెడ్ బై ఎక్స్ క్యూబ్ యొక్క గుణకము వచ్చాయి కదా. ఇప్పుడు కొన్ని లెక్కలను సాధిద్దాం. ఒక ఘన బహుపది x cube plus 3x square minus x minus 3 యొక్క శూన్యాలు 1, -1 మరియు -3 అగునని సరిచూడండి.
ఇదే విధంగా బహుపది గుణకాలకు శూన్యాలకు మధ్య గల సంబంధాన్ని సరిచూడండి. ఇది మనకిచ్చిన లెక్క. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఏదైనా బహుపది p of xకి k శూన్య విలువ అయితే p of k is equal to 0 అవ్వాలి. కావున p of x is equal to x cube plus 3x square minus x minus 3కి 1, -1 మరియు -3లు శూన్యాలు అవ్వాలంటే ఇచ్చిన బహుపది p of xకి p of 1, p of -1 మరియు p of -3 విలువలను కనుక్కోవాలి. అవి శూన్యానికి సమానమైతే 1, -1 మరియు -3లు ఇచ్చిన p of xకి శూన్యాలన్నమాట. కావున ముందుగా p of 1, p of -1 మరియు p of -3 విలువలను కనుక్కుందాం. P of 1 కనుక్కోవాలంటే ఇచ్చిన బహుపదిలో x బదులు 1ని పెట్టాలి. అప్పుడు 1 cube plus 3 into 1 minus 1 minus 3 అంటే 1 plus 3 minus 1 minus 3 4 minus 4 equal to 0 వస్తుంది. కావున 1 ఇచ్చిన బహుపది x cube plus 3x square minus x minus 3 యొక్క శూన్యము. ఇప్పుడు p of -1 విలువను కనుక్కుందాం. P of -1 is equal to x బదులు -1ని ప్రతిక్షేపిస్తే -1 cube plus 3 into -1 whole square minus of -1 minus 3 -1 cube -1 వస్తుంది. అలాగే -1 హోల్ స్క్వేర్ ప్లస్ 1 వస్తుంది కనుక 3 ఇంటూ 1 3 వస్తుంది, ప్లస్ 1 మైనస్ 3 వస్తుంది. ఇవన్నీ క్యాన్సిల్ అయిపోయి 0 మిగులుతుంది. కావున -1 అన్నది ఇచ్చిన బహుపది x cube plus 3x square minus x minus 3 యొక్క శూన్యము. ఇప్పుడు p of -3 విలువను కనుక్కుందాము. P of -3 is equal to -3 whole cube plus 3 into -3 whole square minus of -3 minus 3. -3 whole cube విలువ -27 plus 3 into -3 whole square విలువ 9 కనుక 3 ఇంటూ 9 27 వస్తుంది. మైనస్ ఆఫ్ -3 విలువ plus 3 minus 3 -27 plus 27 plus 3 minus 3లన్నీ cancel అయ్యి 0 మిగులుతుంది. కావున -3 ఇచ్చిన బహుపది x cube plus 3x square minus x minus 3 యొక్క శూన్యము. ఇప్పుడు బహుపది గుణకాలకు శూన్యాలకు మధ్య గల సంబంధాన్ని సరిచూద్దాము. Alpha is equal to 1, beta is equal to -1 మరియు గామా is equal to -3 అనుకోవచ్చు కదా, ఎందుకంటే ఇవి ఇచ్చిన బహుపదికి శూన్యాలు కనుక. ఇప్పుడు alpha plus beta plus gamma విలువ ఎంత వస్తుందో చూద్దాము. 1 -1 -3, దీని విలువ -3కి సమానం. ఇది మైనస్ బి బై ఏకి సమానమా కాదా అన్నది సరిచూద్దాము. ఏ విలువ ఎంత? A is equal to 1, B is equal to 3, C is equal to -1, D is equal to -3. ఇప్పుడు మైనస్ బి బై ఏ విలువను కనుక్కుందాం. మైనస్ ఆఫ్ బి బదులు 3 డివైడెడ్ బై ఏ బదులు 1 కాబట్టి -3. అంటే alpha plus beta plus gamma is equal to minus b by a అని నిరూపించబడింది కదా. ఇప్పుడు alpha beta plus beta gamma plus gamma alpha విలువను కనుక్కుందాము. 1 into -1 plus -1 into -3 plus -3 into 1, -1 plus 3 -3, -3 plus 3 cancel అయితే -1 మిగులుతుంది. ఇప్పుడు సి బై ఏ విలువను కనుక్కుందాము. C by A is equal to C విలువ -1 డివైడెడ్ బై ఏ విలువ 1 is equal to -1. కావున alpha beta plus beta gamma plus gamma alpha is equal to C by A is equal to -1 అని వచ్చింది కదా. ఇప్పుడు ఆల్ఫా బీటా గామా విలువలను కనుక్కుందాము. Is equal to 1 into -1 into -3, దీని విలువ 3కి సమానము. ఇప్పుడు మైనస్ డి బై ఏ విలువను కనుక్కుందాము. మైనస్ ఆఫ్ డి విలువ -3 divided by 1, minus of -3 is equal to +3 వస్తుంది. కాబట్టి alpha beta gamma is equal to minus d by a is equal to 3 అని వచ్చింది కదా. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.